ఇవన్నీ పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్. ఇవి ఇప్పుడు లెహంగాస్కి కూడా తీసుకుంటున్నారు చాలా మంది. సో చాలా మంచి సూపర్ డిజైన్స్, బ్లౌజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సిల్క్ కోటా sarees పైన కూడా మనం ప్లెయిన్ సిల్క్ కోటాస్కి ఇలాంటి బ్లౌజెస్ యూస్ చేసుకుంటే చాలా మంచి ఉంటుంది.
బ్లౌజ్. ఓకే.
చాలా కస్టమర్స్ లైక్ చేస్తున్నారు. దీనికి కూడా మన దగ్గర దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
ఇవి అన్ని డోలా సిల్క్, ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీ మేడం. ఇప్పుడు ఈ డిజైన్ కాపీ అయితే చాలా వచ్చేసింది. సో మనం ఆ క్వాలిటీ పెట్టాం మేడం, ఒరిజినలే పెడుతున్నాం మనం.
అవును అవును,
ఇది మెన్స్కి కూడా చాలా యూస్ చేస్తున్నాం మేడం. ఏదైనా కలర్ తీసుకోవచ్చు. ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్. దీనికి కాంట్రాస్ట్ మరూన్ కలర్ బ్లౌజ్ తీసుకుంటే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది మేడం. సో చాలా సూపర్ డిజైన్ చూపిస్తున్నాం.
మంచి కలర్స్ కూడా
కలర్స్ కూడా బాగుంది. ఇంకా కామన్ గా జనరల్లీ తొందరగా ఎక్కడ దొరకవు మేడం ఇలాంటి Fabrics.
మా ట్రెండీగా ఉండేవన్నీ ఫస్ట్ ఇక్కడ వచ్చేస్తాయండి.
కొంచెం ఇది చూడండి, ఇది కూడా మన షాప్ది చాలా సూపర్ హిట్ డిజైన్ మేడం. కొంచెం స్టాక్ ప్రాబ్లం ఉంటుంది, ఇప్పుడు స్టాక్ వస్తుంది దీన్ని, అందుకే ఈ వీడియోలో చూపిస్తున్నాను.
ఓకే.
కానీ చాలా సూపర్ హిట్ డిజైన్ మేడం దీనికి.
హాయ్ ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియోలో వచ్చేసి మీకు ప్యూర్ పెన్ కలంకారీ ఇన్స్పైర్డ్ డిజైన్స్ అండి. Dola silk, pure dola silk material మీద, అలాగే ఫాలింగ్ రా సిల్క్ మెటీరియల్స్ మీద లేటెస్ట్గా వచ్చిన అరైవల్స్ని షేర్ చేయబోతున్నాను. ఇవన్నీ కూడా హాఫ్ sarees చేయించుకోవడానికి, ఏదైనా డిజైనింగ్ పర్పస్ చేయించుకోవడానికి, బ్లౌజెస్కి కానీ, ఈవెన్ ట్విన్నింగ్ dresses కి, మెన్స్ కుర్తాస్ లాగా చేయించడానికి కూడా చాలా యూజ్ అయ్యే కలెక్షన్స్ అండి. అప్ టు డేట్ ఉన్నాయన్నమాట వెరైటీస్ అయితే. ట్రెండీగా కనిపించాలి, యూనిక్ కలర్స్ కావాలి అనుకుంటే ఇక్కడికి వచ్చేసేయచ్చండి. Swathi fancy stores, Ramkoti, Hyderabad. So మీకు షాప్ యొక్క ఎగ్జాక్ట్ అడ్రస్ లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసి మీకు ఎన్ని మీటర్స్ కావాలనేది స్పెసిఫై చేసి వాట్సాప్ ద్వారా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. కొంచెం లేట్గా రిప్లై ఇచ్చినా కూడా ఖచ్చితంగా మీ అందరికీ రెస్పాండ్ అవుతారండి. వెరైటీస్ చూద్దాం. హాయ్ సార్, ఈ వీడియోలో ఏం చూపిస్తున్నారు?
హలో, కలంకారీ Fabrics లో బ్లౌజెస్ కోసం డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి, లెహంగాస్ కోసం వచ్చినాయి. దానిలో అంటే మన దగ్గర డోలా సిల్క్ పైన కూడా ఉంది, ఇంకా ఫాలింగ్ రా సిల్క్ పైన కూడా కొత్త కలెక్షన్ వచ్చింది. అవి అన్ని నేను చూపిస్తున్నాను. సో ఇది ఫస్ట్ దీని నుంచి స్టార్ట్ చేస్తారు చూడండి.
ఓకే
ఇవన్నీ పెన్ కలంకారీ ఫ్యాబ్రిక్. ఇవి ఇప్పుడు లెహంగాస్కి కూడా తీసుకుంటున్నారు చాలా మంది. సో చాలా మంచి సూపర్ డిజైన్స్, బ్లౌజెస్ కూడా యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, సిల్క్ కోటా sarees పైన కూడా మనం ప్లెయిన్ సిల్క్ కోటాస్కి ఇలాంటి బ్లౌజెస్ యూస్ చేసుకుంటే చాలా మంచి ఉంటుంది.
బ్లౌజ్. ఓకే ఓకే. ఎంత పడుతుందండి మీటర్ ఇది?
ఇది 850 rupees metre dola silk fabric ఉంది. మొత్తం మీకు ఎంబ్రాయిడరీ వస్తుంది, మధ్య మధ్యలో మ్యాట్ సీక్వెన్స్ ఉన్నాయి, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది.
ఓకే. బ్లౌజ్కి బాగుంటుంది, పిల్లలకి ఏదైనా డిజైనింగ్ చేయించవచ్చు, సార్ అండ్ స్కర్ట్స్ కూడా బాగుంటుందండి.
లెహంగాస్కి అయితే సూపర్ ఉంటుంది మేడం. సో దీనికి ఇలాంటిది ఇదే బ్లౌజ్ ఇంకా లెహంగా తీసుకొని ప్లెయిన్ చినాన్ జార్జెట్ దుపట్టాస్ తీసుకొని కూడా చాలా మంచి లుక్ వస్తుంది.
ఓకే. సింపుల్ కట్ వర్క్ ఇచ్చేస్తే కింద స్కాలప్ చేసేస్తే కూడా బాగుంటుందండి.
కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
ఓకే
ఈ వైట్ అయితే చాలా మంది లైక్ చేస్తారు మేడం. ఇది మల్టిపల్ యూస్ కదా, ఏదైనా కలర్ పైన మనం యూస్, జనరల్లీ అన్ని మల్టీ కలర్సే.
ఓకే.
ఇది వైట్ కూడా అలానే ఉంది,
వైట్ మీద అయితే ఇంకా బాగా ఎలివేట్ అయి కనిపిస్తుంది.
చాలా మంచిగా అనిపిస్తుంది.
Only 850 rupees.
850, yes, 850 rupees per metre.
Okay
So చాలా మంచి కలర్ కాంబినేషన్. లెహంగాస్ చేస్తే కూడా చాలా బాగుంటుంది. దీనికి ఐడియా కోసం ఒక దుపట్టా చూపిస్తాను మీకు నేను.
ఓకే అండి. సో ఇలాంటివి అయితే ఇక్కడ బోలెడ్ వెరైటీస్ ఉంటాయండి. మీకు ఒక్క మీటర్ కావాలన్నా కూడా కొరియర్ చేస్తారు. సో వెరీ ట్రస్టెడ్ షాప్, ఆన్లైన్లో కూడా ట్రై చేయొచ్చు హైదరాబాద్లో లేని వాళ్ళు.
చూడండి, ఇప్పుడు ఇది లెహంగాస్ తీసుకొని ఇలాంటి దుపట్టాస్ యూజ్ కూడా మనం చేసుకోవచ్చు.
అంటే ఇది లెహంగా బ్లౌజ్ కింద చేసుకొని దుపట్టా కిందనా?
ఎస్, అలా చాలా మంచి లుక్ వస్తుంది.
ఓకే.
ఓకే, వావ్, నైస్ అండి.
సో అలానే ఇది దీనిపైన కూడా చూడండి మనం, దీనిపైన అయితే ఇంకా మంచి లుక్ వస్తుంది
మిక్స్ అండ్ మ్యాచ్ ఇక్కడ మీకు చేసి చూపిస్తారు.
చూడండి.
ఎస్,
ఇది లెహంగా బ్లౌజ్ వచ్చేస్తుంది, ఇది దుపట్టా వస్తుంది. దీనిలోనే పింక్ వద్దు అంటే ఇలా మనం పీచ్ కాంబినేషన్ కూడా వేసుకోవచ్చు. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర, మన చాయిస్ ప్రకారం మనం తీసుకోవచ్చు. చూడండి
యా, మీరు ఈవెంట్ని బట్టి మీకు ఇక్కడ ఫుల్ ఫ్లెడ్జ్గా స్టాఫ్ అయితే బాగా సజెస్ట్ చేస్తారండి ఈ విధంగా కలర్ ఆప్షన్స్. సో మీరు డెఫినెట్గా సాటిస్ఫై అవుతారు. ఏదైనా కొనుక్కోవాలి అని ఇక్కడికి వస్తే మీకు దొరకందంటే ఏది ఉండదండి. నెక్స్ట్ డిజైన్, దీంట్లో ఉండే కలర్స్ చూద్దామా సార్?
కలర్స్ చూపిస్తాను.
ఓకే ఓకే
ఇది రెడ్ చూడండి మేడం, వైలెట్ ఉంది, రెడ్ ఉంది, రాణి పింక్ ఉంది, మెహందీ గ్రీన్ ఉంది.
ఓకే
ఇంకా కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో ఒక లిమిటెడ్ కలర్ చూపిస్తున్నా. ఒక దానిలో 8 to 10 colours ఉంటాయి, కొన్ని దానిలో 6 కలర్స్ ఉంటాయి. వీడియోలో ఒక ఐడియా కోసం అన్ని కవర్ చేయాలందుకే ఒక్కొక్క దానిలో లిమిట్ చూపిస్తున్నా. సో నెక్స్ట్ మీకు ఇంకా ఒక దీనిలోనే మన దగ్గర ఆల్ ఓవర్ డిజైన్లో బ్లౌజెస్ కోసం చాలా మంచి డిజైన్ వచ్చింది, అది చూపిస్తున్నాను.
ఓకే అండి. ఓకే, షూర్ అండి.
లోటస్ డిజైన్, ఇది కొంచెం పార్టీ వేర్, ఇది షైనింగ్, అది మ్యాట్ ఫినిష్ ఉండే కదా, ఒకటి మ్యాట్లో తెప్పించాను, ఒకటి షైనింగ్లో తెప్పించాను.
ఓకే,
సో ఇది కూడా లోటస్ డిజైన్ ఉంది, ఇది కూడా చాలా మంచి లుక్ వస్తుంది మనం బ్లౌజెస్కి sarees.
బాగా హిట్ అయింది.
ఇది ఉంది కలర్స్ కూడా సూపర్ ఉన్నాయి మనం దీనిలో.
వావ్ అండి, నిజంగా. ఇది కూడా same price sir?
850 rupees metre.
850 rupees.
అంటే డోలా సిల్క్ పైన మనం ఏమైనా తీసుకుంటే 850 రూపీస్ మీటర్లో ఉంది. సో ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. ఎస్పెషల్లీ వైట్ అయితే చాలా మంది లైక్ చేస్తున్నారు.
Yeah,
summer ఉంది కదా, లైట్ కలర్స్ వేసుకుంటే మంచిగా కనిపిస్తుంది.
సూపర్ ఉందండి, సూపర్ ఉంది అసలు. ఈ ప్యాటర్న్ ఇంకా ఏ పట్టు చీరలకు వేసుకున్న లుక్ బాగుంటుంది. సో బ్యూటిఫుల్ కలర్స్ వచ్చాయండి. మీకు ఏ కలర్ కావాలి, ఎంత మీటర్స్ కావాలన్నా కొరియర్ కూడా ఉంటుంది ఆప్షన్.
కొంచెం ఒక్కొక్కసారి రిప్లై చేయడానికి లేట్ అవుతుంది, చాలా మెసేజెస్ వస్తున్నాయి, అందుకే కొంచెం లేట్ అయితే కూడా రిప్లై వస్తుంది, 1-2 డేస్లో కూడా చేసేస్తాం. సో బెటర్ షాప్కి విజిట్ చేస్తే మాక్సిమం వెరైటీస్ తీసుకోవచ్చు, sarees తీసుకొస్తే దానికి మనం మ్యాచింగ్ కూడా చేసుకోవచ్చు.
Sure sir.
Next మీకు దీనిలోనే మన దగ్గర ఇప్పుడు డోలా సిల్క్లో లెహంగాస్ కోసం కలెక్షన్ ఉంది, అది చూపిస్తుంది.
Okay అండి.
ఇది లెహంగాస్, ఇవి చాలా మంచి అవుట్ఫిట్ అవుతుంది మ్యామ్ స్టిచ్ అయిన తర్వాత.
ఓకే
సో దీని దుపట్టాస్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, సూపర్ ఉంటుంది.
ఓకే సో ఓకే, ఇది లెహంగాగా బ్లౌజ్గా స్టిచ్ చేసుకోవచ్చు.
దీని దుపట్టా, ఇది లెహంగా బ్లౌజ్ తీసుకొని ఇది బాడీ యూజ్ చేసుకోవాలి, ఈ పోర్షన్ మొత్తం స్లీవ్స్కి యూజ్ చేసుకోవాలి. సో మనకు సెల్ఫ్ దుపట్టాస్ కావాలంటే ఇలా సెల్ఫ్ దుపట్టాస్ కూడా సేమ్ డిజైన్ అవైలబుల్ ఉంది.
ఓకే.
ఇది ఏది పోర్షన్ వస్తుంది కదా, పైన ప్లేన్ వచ్చింది కదా మనం, ఇదిగోండి ఇది dupatta same design, full heavy dupatta, చాలా పర్ఫెక్ట్ సెట్ ఉంది మనం చూడండి.
ఓ super. యా, దీనికి చూడండి ఈ గ్రీన్ కలర్ ని హైలైట్ చేస్తూ ఇలా ఇక్కడ కూడా సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారండి. చాలా బాగుంది. ఇది మీటర్ ఎంత పడుతుంది sir?
చాలా బాగుంది. 850 rupees metre.
Okay
dupatta వచ్చేసి 2150 రూపీస్లో దుపట్టా. సో దుపట్టా కూడా చూడండి ఎంత రిచ్ ఉంది మేడం,
ఓకే. సో దుపట్టా పెద్దగా ఉంటుంది అండ్ రెండు వైపులా లేసింగ్ కూడా, నాలుగు వైపులా లేసింగ్ వర్క్ ఇచ్చారు.
చూడండి ఇలా చూడండి. సో ఇది హాఫ్ వచ్చింది కదా, అందుకే ఆల్ ఓవర్ దుపట్టా ఉంది. సో దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
మీరు వేరే ఏదైనా వాటికి మ్యాచింగ్ తీసుకోవాలన్నా ఇది సింగిల్ గా కూడా తీసుకోవచ్చు కదా సార్?
దుపట్టాస్ కూడా సేల్ చేస్తాం, కలర్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, ఇందులో కలర్స్ అండి. సో ఒకటి పింక్ చూసారు.
నెక్స్ట్ గ్రీన్ చూడండి, అన్నిటికీ దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి మేడం మన దగ్గర.
ఓకే
మేము దీనికైతే సెల్ఫ్ దుపట్టాసే సజెస్ట్ చేస్తున్నాం. ఇంకా కస్టమర్ చాయిస్ ఉంది, సెల్ఫ్ వద్దు కాంట్రాస్ట్ కావాలంటే వాళ్ళు కాంట్రాస్ట్ కూడా తీసుకోవచ్చు.
ఓకే
ఇప్పుడు దీని దుపట్టా చూడండి, సేమ్ దుపట్టా చాలా మంచి లుక్ వస్తుంది. కాంట్రాస్ట్ అయితే ఎప్పుడో వేస్తాం కదా, కలంకారీలో సెల్ఫ్ యూస్ చేస్తే చాలా మంచిగా కనిపిస్తుంది.
ఓకే,
ఇది ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి.
ఇంకా దీనిలో ఈ డిజైన్లో స్పెషాలిటీ ఏముందంటే ఇప్పుడు ఇది ట్విన్నింగ్ చేసుకోవచ్చు. ఇది మెన్స్కి కూడా మనం మేడం లెహంగా కుట్టించున్నారు అనుకోండి, వాళ్ళ హస్బెండ్ కోసం లేకుంటే సన్ కోసం ఎవరికైనా ట్విన్నింగ్ చేయాలంటే ఇది మెన్స్కి కుర్తాకి కూడా సూపర్ ఉంది చూడండి మేడం.
యా,
సో మెన్స్కి కూడా మనం కుర్తాకి యూస్ చేసుకుంటే చాలా వాళ్ళు కూడా కంఫర్టబుల్ వేసుకోవచ్చు. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది.
అవును.
దీని దుపట్టా ఇలానే అన్నింటికి దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
దీనిలో ఇది ఒక కలర్ ఎల్లో చూడండి. సో పర్టికులర్ ఇది ఏదైనా సెట్ కావాలంటే మాకు ఇది స్క్రీన్ షాట్ పెట్టండి. మేము లోకల్ ఉంటే ర్యాపిడో మీరు బుక్ చేస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం. అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటే కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, దాని చార్జెస్ సపరేట్ ఉన్నాయి.
ఓకే అండి.
చూడండి ఈ కలర్ కూడా సూపర్ ఉంది ఎల్లో. నెక్స్ట్ మెజంతా, ఈ కలర్ది చూడండి ఎంత మంచి లుక్ వస్తుంది, చాలా బాగుంటుంది మేడం ఇది. సో దీనికి కూడా సేమ్ మ్యాచింగ్ దుపట్టా కూడా అవైలబుల్ ఉంది.
ఫొటోస్కి దానికి బాగా వచ్చింది కలర్.
సూపర్ ఉంది ఈ కలర్ చాలా బాగుంది. సో ఇది ఒక 5 మీటర్స్ తీసుకుంటే 4 మీటర్స్ లెహంగా 1 మీటర్ బ్లౌజ్లో అయిపోతుంది. మ్యాచింగ్ కూడా దుపట్టా తీసుకుని చాలా మంచి అవుట్ఫిట్ రెడీ అవుతుంది మేడం.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి, రిచ్గా ఉంది, సాఫ్ట్ మెటీరియల్.
ఇది మొత్తం వీవింగ్ వస్తుంది మేడం, మధ్యలో లైన్స్ చూస్తున్నారు కదా, కొంచెం న్యాచురల్ లుక్ కావాలి అందులో రాసెట్ లాగానే
అవును, రా సిల్క్ లాగా అనిపిస్తుంది చూడడానికి, ఫాలింగ్ ఉంది బాగా.
సో నెక్స్ట్ దీనిలో ఇంకా ఒక డాల్స్ డిజైన్ ఉంది మేడం, అది కూడా చాలా బాగుంది.
ఓకే,
నెక్స్ట్ అది చూపిస్తాం. నెక్స్ట్ ఈ డిజైన్ చూడండి మేడం, మొత్తం డాల్స్. ఇది కూడా చాలా మంచి సూపర్ హిట్ డిజైన్ ఉంది.
బాగా హిట్ అయిన డిజైన్, కొత్తగా మళ్ళీ ఈ కలర్స్ వచ్చిందండి.
డిజైన్ మెయిన్ కలర్
లెహంగా కదా సార్ ఇది కూడా?
లెహంగాకి, అన్ని లెహంగా బ్లౌజ్ కోసం.
ఓకే, ఇక్కడ చూడొచ్చండి, ఇదంతా ఇలా మంచి ఒక డిజైనర్ ప్యాటర్న్ ఇచ్చి ఇక్కడ ఇవి ఇచ్చారు. ఇది ఒక బార్డర్ లాగా బాగుంది లుక్ అనేది.
కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి దీనిలో.
ఓకే,
పింక్ ఉంది, బ్లాక్ ఉంది.
అది బ్లాక్ కి పింక్ కాంబినేషన్ భలే ఉందండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది ఇది కూడా.
నెక్స్ట్ ఇలా చూడండి, గ్రీన్ ఉంది, నేవీ బ్లూ ఉంది, వైలెట్ ఉంది. సో ఇలా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే
సో దీనిలోనే ఇంకొక చాలా మంచి హిట్ డిజైన్ ఉంది, కౌ డిజైన్ మేడం.
ఓకే
అవి కూడా నెక్స్ట్ చూపిస్తున్నాను. ఇది కూడా చాలా మంచి హిట్ అయింది మేడం, చాలా కస్టమర్స్ లైక్ చేస్తున్నారు.
ఓకే
దీనికి కూడా మన దగ్గర దుపట్టాస్ అవైలబుల్ ఉన్నాయి.
ఓకే,
ఇవి అన్ని డోలా సిల్క్, ఇవన్నీ ఒరిజినల్ క్వాలిటీ మేడం. ఇప్పుడు ఈ డిజైన్ది కాపీ అయితే చాలా వచ్చేసింది. సో మనం ఆ క్వాలిటీ పెట్టాం మేడం, ఒరిజినలే పెడుతున్నాం మనం.
అవును అవును,
ఇది మెన్స్కి కూడా చాలా యూజ్ చేస్తున్నాం మేడం. సో మెన్స్ కోసం కూడా ఏదైనా కుర్తా చేయాలంటే చాలా మంచి, చాలా సూపర్ ఉంటుంది మేడం.
షార్ట్ are long kurtas బాగుంటుంది. యా, సో ఇది ఇంకా ఎవర్ గ్రీన్ డిజైన్ అండి. ఇప్పట్లో ట్రెడిషనల్ లుక్ కోసం డెఫినెట్ గా ట్రై చేయొచ్చు. ఇందులో ఎన్ని కలర్స్, మంచి కలర్స్, కొత్త కొత్త కలర్స్ వచ్చాయి.
అంటే కొన్ని కలర్స్ ఇది మెన్స్ అన్ని కలర్స్ వేసుకోరు కదా, ఇది ఎల్లో తీసుకోవచ్చు మెన్స్ కోసం.
అవును
ఈ కలర్ కూడా మెన్స్కి సూపర్ ఉంటుంది మనం చూడండి.
అవును,
ఇది మనం మెన్స్ కోసం తీసుకుంటే ట్విన్నింగ్ చేస్తే సూపర్ ఉంటుంది.
బాగుంటుంది, చాలా బాగుందండి.
కలర్ చూడండి ఎంత బాగుంది మేడం. ఈ బ్లూ కలర్ కూడా మెన్స్కి తీసుకోవచ్చు. ఈ డిజైన్లో కొంచెం మెన్స్ కలర్ హైలైట్ చేస్తున్నాం, ఎందుకంటే హాఫ్ ఉంది కదా మేడం.
అవును,
చాలా కస్టమర్స్ చెప్తున్నారు మాకు ట్విన్నింగ్కి కావాలి, మెన్స్కి కూడా కావాలంటే అలాంటిది కలర్స్ మెయింటైన్ చేస్తున్నాం.
ఓకే, నైస్ అండి. ఈ బ్లూ మీద ఇంకా బాగా కనిపిస్తుంది ఇది వర్క్ అది.
ఇది బ్లాక్, బ్లాక్ అయితే సూపర్ హిట్ మేడం.
చాలా లైక్ చేస్తున్నారు బ్లాక్ అయితే, మెన్స్ కూడా లైక్ చేస్తున్నారు, ఉమెన్స్. బ్లాక్ పైన గెటప్ చూడండి ఎంత మంచిగా వస్తుంది, సూపర్ ఉంటుంది.
యా
దీనికి కలంకారీ దుపట్టాస్ కూడా వేసుకోవచ్చు, లేకుంటే నేను ఇంతకు ముందు చినాన్ దుపట్టాస్ చూపెట్టినా కదా, అది కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. మనకు కలంకారీ వద్దు అంటే చినాన్ దుపట్టాస్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఒక ఐడియా కోసం పెట్టి చూపిస్తాను.
ఓకే.
దీనిపైన ఇది దుపట్టాస్ చూడండి ఎంత బాగుంది. ఈ Dupatta పెడితే గెటపే చేంజ్ అయిపోతుంది, డిఫరెంట్ కనిపిస్తుంది, చాలా మంచి లుక్ వస్తుంది.
Yeah super. అసలు ఇంకా స్టైలిష్ వచ్చేస్తుంది, బాగుందండి.
ఈ కలర్ వద్దు అంటే వేరే కలర్స్ కూడా మనం ట్రై చేసుకోవచ్చు. హాఫ్ వైట్ కూడా మనం దుపట్టా వేసుకోవచ్చు. ఈ కలర్ కూడా చాలా మంచి సెట్ అవుతుంది.
ఓకే
కానీ చూడండి ఇప్పుడు ఈ బ్లాక్ టాప్ బాటమ్ అయిపోతుంది, కాంట్రాస్ట్ దుపట్టా చాలా మంచి.
ఓకే. యా నైస్ అండి, చాలా బ్యూటిఫుల్ కలర్.
దీనిలో కూడా 8 to 10 colours available ఉన్నాయి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి దీనిలో కూడా. ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుంది.
ఓకే.
అలానే ఫిరోజీ బ్లూ ఉంది, ఈ కలర్ కూడా
సో వీళ్ళు సెట్ చేసి ఇచ్చే దుపట్టాతో పేరప్ చేస్తే మీకు ఇంకా ఎక్స్క్లూజివ్ ప్రీమియం లుక్ వస్తుంది.
చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఎస్ సార్. ఇవంతా మీటర్ ఎంతండి?
డోలా సిల్క్లో ఏదైనా ఫ్యాబ్రిక్ తీసుకుంటే 850 rupees metre. Original dola silk ఉంది, ఒరిజినల్ క్వాలిటీ ఉంది, మన దగ్గర కాపీ ఏం ఉండదు. మనం
ఓకే. అది కూడా హెవీగా వర్క్ కూడా ఉందండి మీకు, జరీ వర్క్ ఉంది, సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
సీక్వెన్స్ వర్క్ ఉంది.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం సార్.
నెక్స్ట్ మీకు కలంకారీ ప్రింట్లోనే ఫాలింగ్ రాసిల్ పైన వెరైటీస్ చూపిస్తాను.
ఓకే.
ఈ ఫాలింగ్ రాసిల్ బట్ట ఉంది, ఇది కూడా మన షాప్లో చాలా ట్రెండింగ్ ఉంది. కామన్గా ఇవి అందరి దగ్గర దొరకదు, చాలా మన అంటే డిఫరెంట్ ఉంది వెరైటీ.
అవును.
బట్ట కూడా లైట్ వెయిట్ ఉంటుంది మనం చూడండి ఇంత మంచి గ్రాండ్ ఉంది. ఇది కూడా ఆల్ ఓవర్ లెహంగాస్కి మనం యూజ్ చేసుకోవచ్చు. సో బటర్ఫ్లై డిజైన్ ఉంది చూడండి, చాలా మంచిగా ఉంది. కింద వచ్చేసి మొత్తం కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
కట్ వర్క్ వచ్చి మొత్తం మధ్యలో కూడా చూడండి మొత్తం జరీ వర్క్, సీక్వెన్స్ వర్క్, ఇంకా లైట్ వెయిట్ ఉంది మనం.
చాలా బాగుంది సార్.
సో లాంగ్ ఫ్రాక్స్కి, లెహంగాస్కి, dresses కి, బ్లౌజెస్కి మల్టిపల్ యూజ్, ఎలా అయినా మనకు మనది ఎలా రిక్వైర్మెంట్ ఉంది అలా మనం యూజ్ చేసుకోవచ్చు.
బ్లౌజెస్కి కూడా కిడ్స్కి ఏదైనా ఫ్రాక్ చేయించినా అద్భుతంగా ఉంటుందండి.
సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. దీన్ని 750 rupees per metre madam.
మీటర్ ఎంత పడుతుంది సార్ ఇది? 7. But హెవీగా ఉందండి వర్క్, మీకు అంతా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది, స్కాలప్ కూడా ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. మెయిన్ ఇది స్కాలప్ వస్తుంది, అందుకే చాలా కస్టమర్స్ లైక్ చేస్తున్నారు.
అవును,
సో మనం ఏదైనా లెహంగా చేసుకుంటే కూడా కింద మనకు ఏం చేపేయడానికి అవసరం లేదు.
చేపించక్కర్లేదు.
సో ఈ కలర్స్ చూడండి, దీన్ని ఎల్లో,
ఎంత బాగుంది. మల్టీ sarees కి వాడచ్చండి, ఒక బ్లౌజ్ లాగా తీసుకున్న మల్టిపుల్ sarees కి వాడుకోవచ్చు.
మెజంతా, ఇది కూడా చాలా మంచి డిజైన్ ఉంది.
ఓకే.
సో అలానే ఇది బటర్ఫ్లై డిజైన్లో ఇంకా 4-5 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా దీనిలో ఈ ఫ్యాబ్రిక్లో అంటే ఇది ఫాలింగ్ నాసిల్ పైన ఇంకా వేరే హిట్ డిజైన్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాం.
సేమ్ మెటీరియల్ మీద వేరే వర్క్ అండి.
ఇది అయితే చూడండి, మీకు చూస్తేనే నచ్చుతుంది ఇది. దీని డెప్త్ చూడండి, కలర్ది ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ చాలా రిచ్ అయింది మేడం.
యా
దీన్ని లెహంగాస్ కుట్టిస్తే ఒక మంచి గ్రాండ్ లెహంగా కనిపిస్తుంది మేడం.
ఎస్, రియల్లీ సూపర్ ఉంది. దీనికి కూడా స్కాలప్ చేశారండి. మొత్తం ఫ్యాబ్రిక్ మీద మీకు మొత్తం వర్క్ వచ్చింది, ప్రింట్ మొత్తం హైలైట్ అవుతూ వర్క్ ఇచ్చారు,
మధ్యలో స్టోన్స్ కూడా వచ్చినాయి మేడం చూడండి, ఒక్కొక్క ఫ్లవర్లో స్టోన్స్ కూడా ఇచ్చినాం.
కుందన్ లాగా పెట్టారు. సో ఎక్కువగా దీన్ని దేనికోసం తీసుకుంటున్నారు సార్?
లెహంగాస్కి మేడం మోస్ట్లీ లెహంగాస్కి తీసుకుంటారు, కొన్ని కస్టమర్స్ బ్లౌజెస్కి కూడా యూజ్ చేస్తారు.
లెహంగాస్కి.
మన చాయిస్, లెహంగా కావాలి లెహంగా, బ్లౌజెస్ కావాలి బ్లౌజెస్. సో దీనిలో కూడా మన దగ్గర కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అది చూపిస్తాను.
ఓకే.
డార్క్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది.
టోటల్ ఎన్ని కలర్స్ వస్తాయి సార్ ఇందులో?
ఒక్కొక్క దానిలో 4 to 5 colours ఉంటాయి మేడం.
ఓకే
ఇది గ్రీన్ చూడండి మేడం, గ్రీన్ కూడా సూపర్ మస్తు ఉంది మేడం గ్రీన్ కూడా.
ఓకే.
సో మంచి రిచ్ కలర్స్ ఉన్నాయి.
వైట్ అయితే సూపర్ మేడం చూడండి, వైట్ అయితే చాలా బాగుంది.
<chuckles>
నెక్స్ట్ ఎల్లో, అన్ని కలర్స్ మంచిగా ఉన్నాయి మేడం. దీనిలో కలర్ డెప్త్, క్వాలిటీ, ఫినిషింగ్ చాలా మంచిగా ఉంది. రేట్ కూడా రీజనబుల్ అవుతుంది. మొత్తం కట్ వర్క్ వస్తుంది, స్టోన్స్ వస్తున్నాయి. 750 రూపీస్ మీటర్లో ఉంది ఇది.
ఓకే.
సో నెక్స్ట్ దీనిలో ఇంకొక డిజైన్ ఉంది మేడం, అది కూడా చూపిస్తాను.
ఓకే.
ఇంతకుముందు కూడా లోటస్ చూపించాను, అది కొంచెం గ్రాండ్ ఉంది, ఇది కొంచెం సోబర్. కొన్ని కస్టమర్స్కి క్లాసిక్ కావాలి, ఎక్కువ గ్రాండ్ వద్దు అంటే చేసుకోవచ్చు.
ఎక్కువ హెవీగా వద్దు.
Just 700 rupees metre, చాలా బాగుంది చూడండి.
okay.
సో పర్టికులర్ మీకు ఏదైనా ఇదే ఐటమ్ కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది కదా, ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ షేర్ చేస్తే ఎన్ని మీటర్స్ కావాలని చెప్తే మీకు లోకల్ ఉంటే ర్యాపిడో బుక్ చేసి పంపిస్తే, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉంటే కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది, దాని చార్జెస్ సపరేట్ ఉంటాయి.
సూపర్ ఉందండి. ఓకే.
కలర్స్ చూడండి ఎంత బాగుంది, పీచ్. దానిలో ఇంకొక డిజైన్ ఉంది చూడండి, ఇది కొంచెం డిఫరెంట్ డిజైన్,
ఇవన్నీ కలర్స్ కూడా యూనిక్ కలర్స్ వచ్చాయండి.
colours half white చూడండి, ఇవన్నీ కలర్స్ ఉన్నాయి.
చాలా సూపర్ కలర్స్. యా, 5 కలర్స్ ఉన్నాయండి.
ఇది 700 750 మీటర్ రేట్లో ఉంది.
చాలా అందంగా ఉంది.
అలానే దీనిలో మన దగ్గర దామన్ స్టైల్లో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాం.
ఓకే.
లోటస్లో దామన్ స్టైల్ చెప్పినా కదా మేడం, చూడండి సూపర్ ఉంది ఇది కూడా. జస్ట్ 475 రూపీస్ మీటర్లో ఇస్తున్నాం. చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి మేడం. సో ఇవి sarees కి కూడా మనం యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది.
ఓకే.
జస్ట్ 475 రూపీస్ మీటర్. దీనిలో హాఫ్ వర్క్, మొత్తం ఇలా వర్క్, పొజిషన్ ప్రింట్ వస్తుంది, జరీది అవుట్లైన్ ఉంది, మధ్యలో స్టోన్స్ ఉంది, కింద కట్ వర్క్ కూడా ఉంది మేడం.
ఓకే.
సో దీనిలో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఏదైనా కలర్ తీసుకోవచ్చు. ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్, దీనికి కాంట్రాస్ట్ మరూన్ కలర్ బ్లౌజ్ తీసుకుంటే చాలా మంచి లుక్ వచ్చేస్తుంది మేడం. సో చాలా సూపర్ డిజైన్ చూపిస్తున్నాం, కలర్స్ కూడా బాగుంది.
మంచి కలర్స్ కూడా. <chuckles>
ఇంకా కామన్ గా జనరల్లీ తొందరగా ఎక్కడ దొరకవు మేడం ఇలాంటి Fabrics కొంచెం.
మా ట్రెండీగా ఉండేవన్నీ ఫస్ట్ ఇక్కడ వచ్చేస్తాయండి. మీరు యూనిక్గా కావాలనుకుంటే డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయొచ్చు.
ఇంకా ఇది మీరు ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి చూడండి, ఎంత లైట్ వెయిట్ ఉంది, సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మేడం చూడండి.
ఇది ఇంకా ఫాలింగ్ ఉంది సార్ మెటీరియల్, light weight.
ఒకసారి మీరు సాడీ లాగా వేస్తే కూడా చాలా మంచిగా కనిపిస్తుంది చూడండి, ఎంత మంచి రిచ్ కనిపిస్తుంది.
Yes, so చాలా బాగుందండి. ఇట్లా మామ్ అండ్ డాటర్ కాంబోస్ లాగా కూడా ఈజీగా మేక్ చేయించుకోవచ్చు.
Sarees, లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ ఎలా అయినా మనకు ఎలా కావాలి మనం అలా డిజైన్ చేసుకోవచ్చు.
సజెస్ట్ కూడా చేస్తారండి మీకు కలర్ కాంబినేషన్స్ అవన్నీ వీళ్ళు. ఓకే.
సో అది లోటస్లో బార్డర్ స్టైల్ ఇంకా ఆల్ ఓవర్ చూపెట్టాను కదా. నెక్స్ట్ మీకు ఆల్ ఓవర్లో ఇంకా ఒక మంచి డిజైన్ చూపిస్తుంది. ఇది అయితే సూపర్ మేడం, బర్డ్స్ వస్తున్నాయి మధ్యలో, చాలా బాగున్నాయి
సమ్మర్కి బాగుంటాయండి ఇలాంటి డిజైన్స్.
చూడండి. ఇది కూడా లెహంగా కుట్టిస్తే చాలా మంచి లుక్ వస్తుంది చూడండి,
ఓకే.
సూపర్ ఉంది ఇది కూడా. దీనికి కూడా కింద కట్ వర్క్ వచ్చింది మేడం.
ఓకే.
సో దీనిలో ఇలా పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, పీచ్, లావెండర్, ఒక డార్క్ కలర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది మేడం చూడండి.
ఓకే.
ఇది ఒక డార్క్ మెజెంటా పింక్.
ఓకే, ఈ 4 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
సో ఇవన్నీ బేసికలీ పెన్ కలంకారీ నుంచి మనం ఇన్స్పైర్ అయ్యి ఇవన్నీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్గా డెవలప్ చేపిస్తున్నాం మేడం.
ఓకే, సూపర్ అండి.
నెక్స్ట్ బార్డర్ స్టైల్లో ఇంకొక చాలా మంచి కలెక్షన్ చూపిస్తాం మేడం.
ఓకే.
ఇది చూడండి, ఇది కూడా మన షాప్ది చాలా సూపర్ హిట్ డిజైన్ మేడం. కొంచెం స్టాక్ ప్రాబ్లం ఉంటుంది, ఇప్పుడు స్టాక్ వస్తుంది దీన్ని, అందుకే ఈ వీడియోలో చూపిస్తున్నాను. కానీ చాలా సూపర్ హిట్ డిజైన్ మేడం.
ఓకే.
దీనికి మెన్స్కి కూడా వేస్తే ఇది గ్యారంటీ ఇస్తున్నా. మెన్స్కి కూడా అవుట్ఫిట్స్ చేస్తే చాలా సూపర్ లుక్ వస్తుంది.
సూపర్ ఉంటుంది.
సో ట్రెండింగ్ చేసుకోవచ్చు.
ఏం చేయొచ్చు మెన్స్కి?
కుర్తా మేడం, ఇది కుర్తా కుట్టిస్తే చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది మన కొన్ని కస్టమర్స్ స్టిచ్ చేయించినాం, చాలా మంచి లుక్ వచ్చింది మేడం.
ఓకే. మన దగ్గర చేపిస్తారా అండి మెన్స్కి?
నేను స్టిచ్చింగ్ ఉన్నాయి మన దగ్గర ఫ్యాబ్రిక్ అవైలబుల్ ఉంది.
ఓకే.
సో దీన్ని దుపట్టాస్ కూడా మ్యాచింగ్ అవైలబుల్ ఉన్నాయి చూడండి.
ఓకే.
సో మీకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ తీసుకోవచ్చు, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ తీసుకోవచ్చు.
కాంట్రాస్ట్ కావాలని కాంట్రాస్ట్.
సో సెల్ఫ్ దుపట్టా కూడా అవైలబుల్ ఉంది. సో దీని ప్రైస్ వచ్చేసి లెహంగాది 575 rupees per metre ఉంది. దుపట్టా కాస్ట్ వచ్చేసి 1150 రూపీస్ పర్ మీటర్ ఉంది.
ఓకే.
దీనిలోనే ఇంకొక కలర్ ఉంది చూడండి, మరో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ ఉన్నాయి మేడం దీనిలో.
ఓకే.
మీరు ఫినిషింగ్ లుక్ చూడండి మేడం, నేను ఎంత మంచి లుక్ వస్తుంది, చాలా మంచి లుక్ వస్తుంది. సో దీన్ని ప్రైస్ వచ్చేసి 575 rupees per metre.
Okay అండి.
నెక్స్ట్ ఈ కలర్ చూడండి, దీనిలో ఈ కలర్ కూడా సూపర్ ఉంది చూడండి. దీన్ని కూడా దుపట్టా అవైలబుల్ ఉంది మన దగ్గర. దీనికి ఇలా మీకు కాంట్రాస్ట్ కావాలంటే ఎల్లో తీసుకోవచ్చు, సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ కూడా అవైలబుల్ ఉంది మన దగ్గర. మీ చాయిస్ అది, మీకు ఎలా కావాలి.
ఓకే.
సెల్ఫ్ దుపట్టా కావాలంటే సెల్ఫ్ దుపట్టా, కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్, మీ చాయిస్ చూడండి.
ఓకే అండి. యా,
దీనికి కాంట్రాస్ట్ కూడా చాలా మంచి లుక్ వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ బాగుంది. <laughs>
ఈ గ్రీన్ చూడండి, ఈ కలర్ కూడా సూపర్,
మెటీరియల్ కూడా లైట్ వెయిట్లోనే ఉంది కాబట్టి
లైట్ వెయిట్ ఉంది. దీనికి కూడా ఇలా కాంట్రాస్ట్ దుపట్టా వేసుకుంటే సూపర్ లుక్ వచ్చేస్తుంది.
చాలా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది.
సో లెహంగా కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది, జస్ట్ 575 రూపీస్ పర్ మీటర్ ఉంది. మొత్తం ఇలా కింద కట్ వర్క్ వస్తుంది, సెంటర్లో మొత్తం జరీ వర్క్ ఉంది, స్టోన్ వర్క్ ఉంది. దుపట్టాకి కూడా అలానే మేడం, మొత్తం ఇలా కట్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ వచ్చి మధ్య మధ్యలో స్టోన్స్ కూడా ఇచ్చినాం, ఎంబ్రాయిడరీ కూడా వచ్చింది, సెంటర్లో సెల్ఫ్ బూటీస్ ఉన్నాయి. సో చాలా క్లాస్ కనిపిస్తుంది. మీరు 100% ట్విన్నింగ్ కూడా చేసుకోవచ్చు. మెన్స్కి కూడా ఇది కుర్తా కుట్టిస్తే చాలా మంచి లుక్ వస్తుంది. ఆ టైప్లోనే ఇంకొక డిజైన్ చూపిస్తాము. ఇది కూడా చాలా బాగుంది డిజైన్ చూడండి. మొత్తం థీమ్ ఉంది దీనిలో, ఫారెస్ట్ థీమ్ చెప్తారు కదా, అలా మొత్తం థీమ్ ఉంది చూడండి.
యా.
ఈ థీమ్ నుంచి చూడండి మొత్తం దీనిలో ఎలిఫెంట్ ఉంది, పీకాక్ ఉంది, డియర్స్ ఉన్నాయి, ఫ్లవర్స్ ఉన్నాయి. కొంచెం జంగల్ థీమ్ చెప్తారు, ఫారెస్ట్ థీమ్ చెప్తారు కదా, సేమ్ దాంతో ఇన్స్పైర్ అని చేసినాం చూడండి.
అవును. దీనికి కూడా స్కాలప్ ఇచ్చారండి,
స్కాలప్ వచ్చింది సూపర్ మేడం. దీన్ని కలర్ కాంబినేషన్, కలర్స్ the depth చూడండి ఎంత మంచి సెట్ చేసినారు, చాలా బాగుంది.
బాగున్నాయి.
సో దీనికి కూడా మనకు ఇలా సెల్ఫ్ దుపట్టాస్ కావాలంటే మనం ఇలా సెల్ఫ్ దుపట్టాస్ యూస్ చేసుకోవచ్చు.
ఓకే.
కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ కూడా అవైలబుల్, అది మన చాయిస్ మేడం.
గ్రీన్ కావచ్చు, ఇలా ఎల్లో కావచ్చు, maroon.
Green, maroon, red ఏలైనా.
యా.
సో ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 650 రూపీస్ పర్ మీటర్ ఉంది. దుపట్టా అయితే 1150 rupees per metre. So ఇది కూడా చాలా మంచి లుక్ వస్తుంది. దీనిలో కూడా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, అది కూడా చూపిస్తున్నాను.
ఓకే. ఇది ఇంకా చాలా మంచి రాయల్ లుక్ వచ్చిందండి వీటితోటి, డిజైనర్ లుక్ వచ్చేస్తుంది ఇంకా.
అన్ని డిజైన్స్ మాక్సిమం బెస్ట్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాం, సెలెక్టివ్ డిజైన్స్ పెడుతున్నాం. 650 rupees metre చూడండి, ఇది కూడా ఎంత బాగుంది.
okay.
సో షాప్కి విజిట్ చేస్తే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. డోలా సిల్క్ పైన ఉంది, ఫాలోయింగ్ రా సిల్క్ పైన ఉంది. ప్యూర్ పెన్ కలంకారీ కావాలంటే ప్యూర్ పెన్ కలంకారీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది.
ఓకే అండి.
జస్ట్ 650 రూపీస్ మీటర్లో ఇంత మంచి ఐటమ్ ఇస్తున్నాం. రెడ్ చూడండి మేడం, రెడ్ అయితే సూపర్.
ఇదిగోండి మేడం రెడ్, సూపర్, చాలా వైబ్రెంట్ ఉంది, మంచి లుక్ వస్తుంది.
వైబ్రెంట్ కలర్ అండి. ఎస్,
ఇది మొత్తం ఫారెస్ట్ థీమ్ ఉంది. 650 rupees per meter. So miss చేయకండి. Please visit Swathi fancy stores, Ramkot. Next ఈ టైప్లో
అసలు ఇంక అన్ని వెరైటీస్ అండి, A to Z Fabrics మొత్తం దొరుకుతాయి మీకు.
ఇదిగోండి, దానిలోనే ఇంకొక క్యామెల్ డిజైన్. ఇది దీనిలో క్యామెల్ మొత్తం హైలైట్ అవుతుంది, అందుకే క్యామెల్ డిజైన్ చెప్తున్నాం.
Okay okay,
దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మనకు.
camel and birds design వచ్చింది. కలర్ కాంబినేషన్ బాగుంది కదా. దీంట్లో కూడా క్రీమీ కలర్,
మరి ఉంది.
యా 3 కలర్స్ ఉన్నాయి.
సో 3 కలర్స్ ఉన్నాయి. సో ఇవి అన్ని ఫాలింగ్ రా సిల్క్ పైన పెన్ కలంకారీ ఇన్స్పైర్డ్ డిజైన్స్ ఉన్నాయి, ఫారెస్ట్ థీమ్స్ ఉన్నాయి, లేడీ ఫిగర్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ దుపట్టాస్ ఉన్నాయి ఇలా.
ఓకే
సో మీరు ఓన్లీ దుపట్టాస్ కావాలంటే దుపట్టాస్ కూడా తీసుకోవచ్చు. మీకు ప్యూర్ పెన్ కలంకారీ కావాలంటే ప్యూర్ పెన్ కలంకారీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. సో దుపట్టాస్లో కూడా చాలా మంచి కలెక్షన్ ఉంది చూడండి.
ఓకే,
కలర్స్ ఈ బ్లాక్ చూడండి, మనం ఇంతకుముందు బ్లాక్ చూసినాం కదా, దానికి కూడా సెలెక్ట్ తీసుకోవచ్చు.
దానికి మ్యాచింగ్ ఇది. మీరు ఇప్పుడు చూపించిన 3-4 డిజైన్స్కి పైరప్ లాగా కలర్స్ ఉన్నాయండి వీటిల్లో.
దుపట్టాలో ఇవన్నీ కలర్స్ ఉన్నాయి. పర్టికులర్ ఓన్లీ దుపట్టా కావాలంటే దుపట్టా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంది. డోలా సిల్క్ పైన దుపట్టాస్ కావాలంటే డోలా సిల్క్ పైన కూడా దుపట్టాస్ ఉన్నాయి. So please visit Swathi fancy stores, Ramkot.
Okay,
Thank you madam.
thank you so much for watching. Address location డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. Happy shopping.